హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కనుక ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటా ఉన్నాను. నాకైతే నిన్న చాలా అంటే కనుక చాలా కోపం వచ్చిందబ్బా. ఆ విషయం అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేము రెంట్కు ఉండేది ఫ్రెండ్స్, మాదైతే సొంత ఇల్లు అయితే కాదు. మీకు చెప్తూనే ఉంటాను, మేము చాలా పైన ఉన్నాము. అంత పైన ఎందుకున్నాము అంటే రెంట్ కొంచెం తక్కువ అనేసి అయితే కనుక ఇంత పైన అయితే కనుక మేమైతే ఉన్నాము. కానీ మేము ఇంత పైన ఉన్నాం కదా, పాపకు కొంచెము పైకి ఎక్కి రావడానికి అందు ఇబ్బందిగా ఉంది, కాళ్ళు నొప్పేస్తా ఉన్నాయని రెంట్కి ఇల్లు అడగడానికి అయితే కనుక వెళ్ళామండి. వేరే దగ్గరికి అయితే కనుక వెళ్తే కనుక మా వీధిలో అయితే కనుక ఇల్లు లేవు, తక్కువ రెంట్వి, కానీ పెద్ద పెద్దవి ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ అట్లా ఉన్నాయి. మనకు సెట్ కావు, మనం అంత రెంట్ కట్టలేము. సింగిల్ బెడ్రూమ్ ఏమన్నా ఉన్నాయి ఏమో అనేసి అయితే కనుక వేరే సందులోకి అయితే వెళ్ళాము. నాకైతే కనుక ఇక్కడ ఏం తెలియదండి, మా ఫ్రెండ్ తీసుకుపోయింది, అక్కడ ఉందంట రామదు అనేసి. అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు అడిగాము. అడిగిన తర్వాత ఆమె ఏమనిందంటే కనుక రెంట్ ఇంతమ్మా అని చెప్పలేదు, ఇట్లా అనేసి రెంట్ ఇంతమ్మా అనేసి ఇదైతే ఏం చెప్పలేదు. మీ క్యాస్ట్ ఏంది అనేసి అడిగింది. మీ క్యాస్ట్ ఏంది అని అడుగుతా ఉంటే కనుక ఎందుకు మీరు క్యాస్ట్ అడుగుతున్నారు అనేసి అయితే కనుక నేను అన్నాను. అంటే కనుక ఏం లేదు, మాకు తెలియాలి కదా అనేసి అనింది. అంటానే నేను ఎంత తక్కువ రెంట్ అయినా సరే ఎవరివన్నా కానీ అవసరం లేదన్నట్టుగా వచ్చేసాను. నాకు అట్లా కొంతమంది ఉన్నారు బాగా, ఎవరు ఏంది అనేసి ఎవరిని పట్టించుకోకుండా మనకు కావాల్సింది డబ్బులు, వాళ్ళకి కావాల్సింది ఇండ్లు అనేటట్టు ఇస్తూ ఉన్నారు. కానీ కొంతమంది అయితే కనుక ఇలాంటి దొంగ ముండలు అయితే కనుక ఉన్నాయి. ఇంకా అయితే కనుక అసలు అంటే ఇట్లా ఎందుకు అంటున్నాను అంటే కనుక సొంతం ఇల్లులు ఉన్నాయని, ఆస్తి ఉందని కొవ్వో లేకుంటే కనుక ఇంకేంటో కానీ అయితే కనుక నాకైతే అస్సలు తెలియదు. ఇలాగ మాట్లాడుతూ ఉంటారు మనుషులను, అవతల ఉన్న వ్యక్తులను వాళ్ళు ఏంది అనేది చిన్న చూపు చూడడము, లేదా రెంటి ఇల్లు కోసం వచ్చారు కదా అనేసి మాట్లాడడము అనేది అయితే కనుక చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నాకు ఇదైతే కనుక నచ్చలేదు అసలు. వాళ్ళకి కావాల్సింది డబ్బులు, మనకు కావాల్సింది ఇండ్లు. ఇటుడొల్ల కాడ పోయి సరే చెప్పినా సరే, మన క్యాస్ట్ చెప్పినా సర్లే, వాళ్ళకు నచ్చి మనకు రెంట్కి ఇండ్లు ఇచ్చినా వాళ్ళైనా అలాగనే ఉంటారా? ఉండరు. ఏదన్నా కానీ ఇంట్లో ఒక సౌండ్ వచ్చినా కూడా లగెత్తుకుంటే ఇంట్లోకి వచ్చేస్తారు, ఇంట్లోకి వచ్చేసి మాటలు మాట్లాడతారు. మనకు రెంట్కు ఇల్లు తీసుకున్నాము అంటే కనుక మన ఇంట్లో ఏం జరిగినా వాళ్ళు వచ్చి చూడకూడదు ఫ్రెండ్స్, నాకు తెలిసినంతలో. ఎందుకు అంటే కనుక మన పర్సనల్ మనకు ఉంటాయి కాబట్టి చిన్నది చీమ చిటుక్కుమన్నా కూడా కానీ వాళ్ళు వచ్చేసి చూసి ఇట్లున్నారు అట్లున్నారు ఏంది మీది అని ఇట్లా మాట్లాడే కాడ అయితే కనుక అస్సలు ఉండకూడదు.
ఇప్పట్లో అయితే కనుక సొంత ఇల్లులు ఉండేది అయితే కనుక చాలా తక్కువగా అండి. టౌన్లోకి వచ్చి కానీ సిటీలలో ఉండేటోళ్ళు అంటే కనుక మామూలుగా అయితే కనుక రెంట్ ఇళ్ళలోనే అందరూ ఉండేది. మేము కూడా రెంట్ ఇళ్ళలోనే ఉండేది. మేము ఇప్పుడున్న ఇల్లు అయితే కనుక చాలా మంచి వాళ్ళు, ఇంటి వాళ్ళు కూడా. కానీ ఇల్లు కూడా మాకు చాలా బాగుంది. ప్రతి ఒక్కదానికి అనేది కరెక్ట్గా ఉన్నాయి. మాకు ఇంట్లో ఉన్న ప్రాబ్లం ఒక్కటి ఏంటంటే మెట్లు ఎక్కడం దిగడం, ఇది ఒక్క ప్రాబ్లం తప్పితే కనుక ఏ ప్రాబ్లం లేదు. అంకుల్ వాళ్ళు అసలు ఇంటి రెంట్ నెల అయింది, ఇంటి రెంట్ ఏంటి అని కూడా అడగరు. మాకై మేము డబ్బులు వేసేంత వరకు కూడా అస్సలు అడగరు. వేసిన తర్వాత కూడా డబ్బులు వన్నాయమ్మా అనేది కూడా ఏదీ లేదు. ఒకవేళ డబ్బులు వేసాం అంకుల్ అనేసి మనం మెసేజ్ పెడితే ఓకే అన్నట్టు పెడతారు, అంత మించి ఏది లేదు. ఏమంటే కనుక కొంచెం పాప కోసం అనేసి అయితే కనుక పోయాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అనేది చెప్తా ఉన్నాను. నాకైతే కోపం వస్తుంది ఫ్రెండ్స్. మనము రెంట్కుంటున్నాం అనేసి వాళ్ళ దగ్గర అణిగి మణిగి వాళ్ళు అడిగిన దానికల్లా సమాధానం చెప్తా ఉండాల్సిన అవసరం లేదు అనేది అయితే కనుక నా ఉద్దేశము. అందుకోసమే అయితే కనుక నేను ఈ విషయం అయితే కనుక మీకు చెప్తూ ఉన్నాను. ఒకవేళ నాది తప్పుగా అభిప్రాయం అనే లేదా కరెక్టా అనేది అయితే కనుక కామెంట్ అయితే చేయండి. నాకైతే కనుక నచ్చలేదు ఫ్రెండ్స్ ఇలాగైతే కనుక. అంటే కనుక డబ్బులు ఉన్నాయనేసి, డబ్బులు ఉన్నాయి ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఇండ్లు ఉన్నాయనేది ఒకటి, అట్లా అనేసి రెంట్కు పోయిన వాళ్ళను చిన్న చూపు చూసి మాటలు మాట్లాడతారు. అది నాకు నచ్చలేదు. అందరూ అలాగే ఉన్నారు అనేసి అయితే చెప్పట్లేదు, సగానికి సగం మంది అలాగనే ఉన్నారు. ఏమంటే కనుక బయటికి కనిపించారు. ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు రెంట్ ఎక్కువగా ఉందంటే సర్లే అంకుల్ ఒక 500 కానీ 200 కానీ తగ్గించుకోమన్నా కూడా అట్లా ఇల్లు పోయి చూసుకోపండి, మీ అట్టటోళ్ళు ఇక్కడ ఉండరు పోండి అనేటోళ్ళు కూడా ఉన్నారు. నేనైతే నాకు అంతగా ఎతుకులాడి తిరిగిందని అయితే నాకు అసలు ఏం కాదు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ చెప్పింటే కనుక అట్లా పోయాను, కానీ అట్లా అయితే ఆడ ఇట్లా అయితే జరిగింది. అది 2 సార్లు జరిగింది. 2 అంటే ఒకసారి పోయినప్పుడు ఒక దగ్గర జరిగింది, ఇంకోసారి పోయినప్పుడు ఒక దగ్గర జరిగింది. ఇంకోసారి పోయినప్పుడు అయితే కనుక మా వీధి కాక పక్క వీధే, వాళ్ళు కూడా అలాగనే అన్నారు, ఒక 200 తగ్గించుకోండి రెంటు అనేసి, ఇల్లు నచ్చేసిందని. అంటేనక మీరు అట్టడి ఇండ్లే చూసుకోపోండి అమ్మా, దీనికైతే తగ్గించేయము అనేసి. లేదమ్మా తగ్గియంలేమ్మా అంటేనక అయిపోయా. అంతేగాని అటటోళ్ళ కన్నా ఆనే చూసుకోపోండి అంటే అటటోళ్ళ కాడ మనం రెంట్ ఎక్కువ ఇచ్చి వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నా కూడా నాకు తెలిసినంత వేస్టే. ప్రతిదానికి గొడవ పడుతూనే ఉంటారు, ప్రతిదానికి మాటలు అంటూనే ఉంటారు. మనం అణిగి అణిగి మణిగి ఉంటూనే ఉండాలి. ఎందుకు అంటే కనుక వాళ్ళ ఇంట్లో రెంట్కున్నాం కాబట్టి మళ్ళీ ఖాళీ చేయమంటే కనుక ఇబ్బంది, మళ్ళీ ఎక్కడ పోవాలి అనే ఒక ఆలోచన ఉంటుంది అనేసి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, రెంట్ ఇళ్ళల్లో అంటే కనుక ఇదే బాధ. దేవుని దయ వల్ల ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే కనుక చాలు, చాలా సంతోషంగా అయితే ఉంటుంది. ఏమో ఫ్రెండ్స్, ఇదైతే కనుక మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పుగా అయితే కనుక ఏమి అనుకోకండి. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది అయితే కనుక కామెంట్ చేయండి. Okay friends, bye.